మళ్ళీ టీఆర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు బడిబాట మీన్స్ అది గురుకులాల బాట అనే కార్యక్రమం చేపడతా ఉన్నారు. గురుకులాలు పరిశీలిస్తారంట. ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ పిలిపివ్వడం జరిగింది. కనీసము వాళ్ళకు ఇది సిగ్గుచేటు, వాళ్ళకి సిగ్గుండాలి. కనీసం ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి ఇన్ని రోజులు గురుకులాలకు మొత్తం నువ్వే బాసు, మొత్తం గురుకులాలు నీ సమక్షంలో జరిగినాయి. గత ప్రభుత్వం మీద నువ్వు మొత్తం వాళ్ళ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఫెయిల్యూర్ అని చెప్పేసి నువ్వు ముఖ్యమంత్రి మీద ఆ యుద్ధం ప్రకటించి బయటకు వచ్చేసినావు. ప్రభుత్వానికి విరుద్ధంగా ఆకునూరు మురళితో కట్టి మీరు ప్రభుత్వంతో పోరాటం చేయడం జరిగింది. ప్రభుత్వ వైఫల్యాలు ఎండగట్టడం జరిగింది. మళ్ళీ అవకాశవాద రాజకీయం గురించి మళ్ళీ మీరు విమర్శన చేయడం జరిగింది. ఇది ఒక ఎత్తు అయితే, గురుకులాలను భ్రష్టు పట్టించింది మీ ప్రభుత్వం కాదా, మీ టీఆర్ఎస్ ప్రభుత్వం కాదా? మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుమారు కనీసం ఒక 20-30 పాఠశాలలు నేను విజిట్ చేయడం జరిగింది. కనీసం ఒక 10-15 హాస్టల్స్ విజిట్ చేయడం జరిగింది. డిగ్రీ కాలేజీ విజిట్ చేయడం జరిగింది. ఇన్ని విజిట్ చేసి అక్కడ లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ చూసి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి అక్కడ ఆ సమస్యలు తీర్చే విధంగా కృషి చేయడం జరిగింది. కలెక్టర్ల ద్వారా టిఎస్ఎఫ్ఐడిసి ఫండ్స్ కానీ, సారీ డిఎంఎఫ్టి ఫండ్స్ కానీ, సిఎస్ఆర్ ఫండ్స్ కానీ వాటి ద్వారా ఉన్న రిపేర్స్ అన్నీ చేపించడం జరిగింది. స్కూల్లో కస్తూర్బా పాఠశాలకు పోతే కనీసం గ్రౌండ్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో మరుగుదొడ్లు కూడా రిపేర్ చేయలేదు, బాత్రూమ్ తలుపులు లేకుండా ఉన్నాయి. ఇట్లనే మళ్ళీ వేరే ఎస్టీ గురుకుల పాఠశాలకు పోతే టాయిలెట్స్ లేవు, టాయిలెట్స్కు తలుపులు లేవు, అన్నీ రిపేర్ అయినాయి. అవి ఒక్కటి కూడా ఇప్పటివరకు రిపేర్ చేయలేదని చెప్పడం జరిగింది. మొన్న జ్యోతిరావు పూలే హాస్టల్కి పోతే ఆర్ఓ ప్లాంట్స్ పనిచేయడం లేదు. తర్వాత ఫ్యాన్లు మొత్తం కేవలం 12 ఫ్యాన్లే పనిచేస్తూ ఉన్నాయి. మళ్ళీ అక్కడ డైనింగ్ హాలు పిల్లలకు తినడానికి ట్యూబ్లైట్స్ లేవు, ఫ్యాన్లు లేవు.
ఆడుకోవడానికి పాఠశాల మైదానంలో లైట్లు లేవు. ఇట్లాంటి వాటికి అక్కడికక్కడికే స్పందించి డోనర్స్ని ఐడెంటిఫై చేసి ఫ్యాన్లు రిపేర్, డైనింగ్ హాల్లో 8కి 8 ఫ్యాన్లు, 8 ట్యూబ్ లైట్లు అప్పటికప్పుడు ఫిట్ చేయడం జరిగింది. తర్వాత గ్రౌండ్లో ఒక ఐమాక్స్ లైట్ ఫిట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా ఆర్సీఓ గారికి, సెక్రటరీ గారికి మాట్లాడి ఆర్ఓ ప్లాంట్కు రిపేర్ గురించి ఎస్టిమేట్స్ పంపించడం జరిగింది. వాటిని శాంక్షన్ చేయాలని చెప్పడం జరిగింది. కస్తూర్బా స్కూల్ విజిట్ చేసి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోతే 20 లక్షల రూపాయలు దానికి రిపేర్ గురించి శాంక్షన్ చేయడం జరిగింది. తర్వాత మోడల్ స్కూల్లో బోర్ 3 ఫేస్ అయితేనే పనిచేస్తుంది అని అంటే దానికి ఎస్టిమేషన్ చేసి 4 లక్షల రూపాయలు వేరే ఏదైనా ఫండ్ల నుంచి అని పెట్టి వారికి నీటి ఎద్దడి తీర్చాలని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత సీసీ రోడ్ కూడా ప్రతిపాదించడం జరిగింది అక్కడ మోడల్ స్కూల్లో. మళ్ళీ ఎన్నో స్కూళ్ళల్లో కూడా టీచర్ల కొరత ఉన్నదని అంటే మా ప్రభుత్వం టీచర్ ఉద్యోగాలు వేసి వారికి అందరికీ ఎక్కువ మటుకు నారాయణఖేడ్ అదృష్టం అన్నది, నారాయణఖేడ్ నుండి అత్యధిక టీచర్ పోస్టులు భర్తీ కావడం జరిగింది. వాళ్ళందరూ కూడా స్కూల్లో చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. మీరు కనీసం మీ దగ్గర మధ్యాహ్న భోజన పథకం మెస్ బిల్లులు కూడా ఇవ్వలేని, మీకు మెస్ బిల్లులు ఇవ్వడానికి కూడా డబ్బులు గతి లేకుండే మీ ప్రభుత్వంలో. ఎంతోమంది మేము మెస్ బిల్లులు రాక మేమేం చేయాలని చెప్పేసి నాసిరకం భోజనం వండి పెడతా ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ మధ్యాహ్న భోజన పథకం మెస్ బిల్లులు ఇవ్వడం జరిగింది. పాఠశాలల్లో ఊడ్చే దిక్కు లేదు, పాఠశాలల్లో కనీసం స్కావెంజర్ లేరు. అయితే టీచర్లు ఊడ్చుకోవాలి, లేకుంటే పిల్లలు ఊడ్చుకోవాలి, లేదంటే సర్పంచ్ గారు పారిశుద్ధ్య కార్మికులను ప్రొవైడ్ చేయాలి జీతాలు ఇచ్చి. అటువంటి దుర్భాగ్య పరిస్థితి నుండి ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రింకింగ్ వాటర్, తాగునీటి సమస్య తీర్చింది స్కూళ్ళల్లో. అమ్మ ఆదర్శ పాఠశాలల్లో ఫండ్స్ తీసుకొని కాంపౌండ్ వాల్స్, తర్వాత టాయిలెట్స్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. మధ్యాహ్న భోజనానికి సంబంధించిన మొత్తం బిల్లులన్నీ పేమెంట్ చేయడం జరిగింది. తర్వాత మీ గత 10 సంవత్సరాల నుంచి మీరు ఏదైతే నిర్వీర్యం చేసినటువంటి పాఠశాలలకు మీకు అసలు ఎడ్యుకేషన్ గురించి చిత్తశుద్ధే లేదు, ఒక డిఎస్సి లేదు, అన్ని తాండాలలో పాఠశాలలు మూతపడ్డాయి. అట్లాంటిది ఈరోజు మెస్ ఛార్జెస్ పెంచి నాణ్యమైన భోజనం అందించే విధంగా, తర్వాత కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడం జరిగింది, మెస్ ఛార్జెస్ పెంచడం జరిగింది, ఆర్ఓ ప్లాంట్స్ రిపేర్ చేయించడం జరిగింది. రీఓపెనింగ్ రోజే దుస్తులు, తర్వాత పాఠ్య పుస్తకాలు రీఓపెనింగ్ రోజే అన్ని స్కూళ్ళల్లో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు 10 సంవత్సరాల నుంచి మీరు చేసిన 7.5 లక్షల కోట్ల అప్పు చేసి కేవలం మీ కుటుంబ సభ్యులందరూ దండుకున్నారు తప్ప తెలంగాణ అభివృద్ధికి ఎక్కడ కూడా ఫండ్స్ని కేటాయించలేదు.
పాఠశాలలో ఎక్కడ కూడా మీరు గతంలో ఉన్నటువంటి రిపేర్స్ కూడా చేపట్టలేదు. గత 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఎక్కడ స్కూల్కి పోయినా ఆర్ఓ ప్లాంట్స్ అన్నీ నిరుపయోగంగా ఉన్నాయి, వాటిని రిపేర్ చేపించలేదు మీరు. మళ్ళీ ఈరోజు ప్రభుత్వం మీద బురద జల్లుతూ ఉన్నారు, ఇదే ఫుడ్ పాయిజనింగ్ ఫుడ్ పాయిజనింగ్ అని చెప్పేసి ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం, లెక్క తీయండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి హయాంలో, టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఫుడ్ పాయిజనింగ్ వలన ఎంతమంది విద్యార్థులు చనిపోయినరో లెక్క తీయండి. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఒక 11 సంవత్సరాలు 11 నెలల ఒక సంవత్సరం లోపల ఎన్ని ఫుడ్ పాయిజనింగ్ అయినా ఎంతమంది విద్యార్థులు ఎఫెక్ట్ అయినారో మొత్తం లెక్కలు తీస్తే తెలిసిపోతుంది. ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి. కేవలం రాజకీయం చేయడం కాదు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి చిత్తశుద్ధితో పనిచేయవలసిన బాధ్యత ఉన్నది. గత ప్రభుత్వ తప్పిదాల వలన విద్యార్థులు నష్టపోయినరు, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. అట్లాంటిది ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యకు వైద్యానికి ప్రాముఖ్యతనిచ్చి అన్ని సమస్యలు ఒకటొకటిగా విడతల వారీగా తీరుస్తూ ఉంటే మీరు బురద జల్లే కార్యక్రమం చేపడతా ఉన్నారని చెప్తా ఉన్నాను. 10 సంవత్సరాలు మీరు చేయని రిపేర్లు మేము చేస్తూ ఉంటే మళ్ళా మీరు బడిబాట పట్టేసి మీరు ప్రభుత్వం మీద బురద జల్లుడు కాకపోతే ఏంది మరి ఇది? టాయిలెట్స్ క్లీన్గా లేవు, తర్వాత బాత్రూంలకు డోర్లు లేవు, ఆర్ఓ ప్లాంట్ పనిచేస్తలేవు, మధ్యాహ్న భోజనం బాగలేదు, స్కూళ్ళలో మధ్యాహ్న భోజన పథకం బిల్స్ డ్యూ ఉండే. ఈ ఒక్క సంవత్సరంలో పాడగాలేదు కదా స్కూల్లో అవన్నీ, గురుకులాలన్నీ మీ హయాంలో ఉండే మీరు 10 సంవత్సరాలు పరిపాలించిండ్రు. మరి అవి సమస్యలకన్నిటికీ మీరు బాధ్యులు కారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. దాని ఒక్కదానికే మీరు ఛాలెంజ్, మీరు మీ హయాంలో ఎంతమంది విద్యార్థులు ఫుడ్ పాయిజనింగ్ కానీ ఇతరత్ర సమస్యలు ఎదుర్కొన్నారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సరం లోపల ఎంతమంది విద్యార్థినులు సమస్యలు ఎదుర్కొన్నారు కావాలంటే మేము ఛాలెంజ్ చేస్తున్నాం, నిరూపించడానికి రెడీ ఉన్నాం. ఇక మా స్థానిక టీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో శాసనసభ్యులు కనీసం ఒక్క స్కూల్ విజిట్ చేసిన దాఖలా లేదు, ఒక హాస్టల్ విజిట్ చేసిన దాఖలా లేదు. హాస్టల్లో ఎంతోమంది విద్యార్థులకు ఫుడ్ కూడా కరెక్ట్ పెట్టని పరిస్థితి, అమ్ముకున్నారు, ఫుడ్ మెటీరియల్ మొత్తం అమ్ముకున్నారు. అయినా ఈ గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులకు వాళ్ళ కళ్ళకు కనపడలేదు. వార్డెన్లతోని మొత్తం అందరితోని కుమ్మక్కై కమిషన్లకు లాలూచిపడ్డారు. కమిషన్లు లాలూచిపడి ఎవరి మీద ఒక స్కూల్ విజిట్ లేదు, ఒక హాస్టల్ విజిట్ లేదు, ఎవరి మీద యాక్షన్ తీసుకున్న దాఖలాలు కూడా లేవు.
మొన్న ఒక అంగన్వాడీకి పోతే మొత్తం నిర్వీర్యం. అంగరిగకి అంగన్వాడీకి పోతే అపరిశుభ్రంగా, మొత్తం అపరిశుభ్రత. అంగన్వాడీ టీచర్ కుమారుడు టీఆర్ఎస్ నాయకుడు అంట. విలేజర్స్ కంప్లైంట్ చేస్తే వారి మీద దౌర్జన్యం, పోలీస్ కేసులు. గత 5-6 సంవత్సరాల నుండి ఆమె మీద కంప్లైంట్స్, ఎన్నోసార్లు కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. ఫుడ్ కరెక్ట్ పెడతలేదు, పిల్లలు కరెక్ట్ వస్తలేరు, తర్వాత బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు న్యూట్రిషియస్ ఫుడ్ సప్లై చేస్తలేదు అని అంటే కంప్లైంట్ ఇస్తే వెనకేసుకొని వచ్చిర్రు టీఆర్ఎస్ నాయకులు, లీడర్లు వెనకేసుకొని వచ్చిర్రు అంగన్వాడీ టీచర్లు. మీరే ఇటువంటి ప్రోత్సహించి మళ్ళీ ఈరోజు బడిబాట అనడానికి మీకు సిగ్గుగా లేదా? సిగ్గుచేటు. ప్రభుత్వము ఇంత మంచిగా విద్యా వ్యవస్థను ముందుకు తీసుకొని పోతుంటే, అన్ని సమస్యలు విడతల వారీగా తీరుస్తూ ఉంటే, మీరు ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా ప్రభుత్వానికి సహకరించవలసిన బాధ్యత మీ మీద ఉంది. గతంలో అడిగితే పోలీస్ కేసులు, ఇప్పుడు మాకు కూడా వచ్చు, మీకు అరెస్ట్ చేసి హౌస్ అరెస్ట్ చేసి ఇంట్లో కూర్చోబెట్టే విధంగా మేము చేయగలుగుతాం. కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యయుతమైన ప్రభుత్వం, ప్రజాస్వామ్యానికి ఏదైతే విలువలు ఇస్తామో గతంలో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రజాస్వామ్యయుతంగానే పరిపాలించే విధానం మాకుంది, మా కాంగ్రెస్ ప్రభుత్వాలకు ఉంది. కాబట్టే ఈరోజు మీరు ఇన్ని ధర్నాలు, ఇన్ని కార్యక్రమాలు, ఇంత బురదల్లే కార్యక్రమం చేపడతా ఉన్నారు. మీకు మాదిరిగా మేము కూడా అందరినీ ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేస్తే రోడ్డు మీదకి వచ్చే వాళ్ళే కాదు మీరు అని చెప్పి చెప్తా ఉన్నాను. ఖబర్దార్, హెచ్చరిస్తూ ఉన్నాము, రెచ్చగొట్టే ప్రయత్నం చేయొద్దు. ప్రభుత్వానికి సహకరించి ఏమైనా సమస్యలు ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకొని రండి, కానీ రాజకీయం చేయకుండా రాజకీయం చేస్తూ బురద జల్లే కార్యక్రమం చేపట్టకూడదని చెప్పేసి మీకు హితవు పలుకుతా ఉన్నాను.
నారాయణఖేడ్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మన నారాయణఖేడ్ పట్టణంలో మొట్టమొదటిసారిగా Prime Skin Clinic and Diagnostic నందు ప్రతిరోజు చర్మ వ్యాధులు మరియు స్కానింగ్ సేవలు అందించే ఏకైక clinic Prime Clinic and Scanning Centre. Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా క్లినిక్ నందు చర్మ వ్యాధి నిపుణుల ప్రత్యేకతలు: మొటిమలు, సోరియాసిస్, నల్లబొంగు, టాటూ రిమూవ్, చుండ్రు, రింగ్ వాట్స్, జుట్టు రాలడం, నల్ల మరియు తెల్ల మచ్చలు, తెల్లపూత, అలర్జీ దద్దుర్లు, గజ్జి, తామర, పులిపిర్లు, ఆనెలు, సుఖ వ్యాధులు, చర్మంపై పొక్కులు మరియు అప్పుడే పుట్టిన పిల్లల నుండి పెద్దవారి వరకు అన్ని రకాల చర్మ సమస్యలకు ప్రతిరోజు అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించెదరు. మా స్కానింగ్ సెంటర్ నందు అన్ని రకముల స్కానింగ్ చేయబడును.
ఇంకా అన్ని రకముల ఎక్స్రేలు తీయబడును. 24/7 అంబులెన్స్ మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. ఇంకా ఆక్సిజన్ మిషన్ అండ్ సిలిండర్ మరియు ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో కలవు. అన్ని రకాల చర్మ సంబంధమైన సమస్యలకు వెంటనే సంప్రదించండి. మా address: Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా కాంటాక్ట్ నెంబర్స్: 7095866143, 7095766143, 7032766143. Prime Clinic and Scanning Centre.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS Fly.